Hi hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్ జాబ్ జాబ్ ఇన్ఫర్మేషన్లు వస్తూనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు Reliance Warehouse నుంచి హైదరాబాద్లో కొంపల్లి లొకేషన్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మీరు కొంపల్లిలో Reliance Warehouse ఉన్నాయండి, అక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. చాలా అంటే చాలా. ప్రజెంట్ మనకు ఒక హండ్రెడ్ వేకెన్సీ అనేది అవైలబుల్గా ఉన్నాయని ఇప్పుడే హెచ్ఆర్ వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, హైదరాబాద్లో మీరు కొంపల్లికి వచ్చి జాబ్ చేయాలనుకుంటే డెఫినెట్లీగా మీ జాబ్ మీకే అండి. ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ ఉంటుంది, ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. అలాగే మీకు ట్వంటీ త్రీ థౌజండ్ వరకు మీకు అమౌంట్ అనేది సాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే వీక్లీ వన్స్ వీకప్ ఉంటుంది. అలాగే మీకు ఓటీ సౌకర్యం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వీక్లీ వన్స్ వీకప్ అనేది మీరు నచ్చిన డేట్ నాడు మీకు నచ్చిన వీక్ తీసుకోవచ్చండి. Males అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి కూడా అవకాశాలు ఉన్నాయి. బట్ ప్రజెంట్ అయితే మేల్స్కి మాత్రం నైట్ షిఫ్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి. డే షిఫ్ట్ అనేది ఫీమేల్స్కి మాత్రం అవకాశం ఉంది. అలాగే ఫీమేల్స్ విషయానికి వస్తే సాలరీ విషయానికి వస్తే పదిహేను వేల ఐదు వందల రూపాయలు అనేది ఈ సాలరీ విషయానికి వస్తే ఇవ్వడం జరుగుతుంది ఫీమేల్స్కి. మేల్స్కి twelve hours duty twenty three thousand వరకు సాలరీ ఉంటుంది. ఈఎస్ఐ పిఎఫ్ విత్ అన్నీ కలుపుకుంటే మీకు ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు హైదరాబాద్కి వచ్చి వేర్ హౌస్లో జాబ్ చేయాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్ warehouse అలాగే ప్రైవేట్ గవర్నమెంట్ ఉద్యోగాల నోటిఫికేషన్లు రావడం జరుగుతుంది. మీరు ఈ Reliance Warehouse చేయవలసిన work packing and scanning, barcode scanning, picking and packing, అలాగే లోడింగ్ అన్లోడింగ్, అలాగే ఇన్వెంటరీ విభాగాల్లో కూడా ఉంటాయి. సిస్టమ్ వర్క్ వచ్చిన వారికి కూడా అవకాశం ఉంది. మీరు మినిమం Qualification టెన్త్ క్లాసు అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ ఏదైనా పర్లేదండి. Males అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి కూడా అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ హైదరాబాద్లో కొంపల్లి లొకేషన్లో ఈ ఉద్యోగ అవకాశాలు మనకు అవైలబుల్గా ఉన్నాయి. మీకు హైదరాబాద్కి వచ్చి జాబ్ చేయాలనుకుంటే హైదరాబాద్లో చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ప్రజెంట్ ఈ ఓపెనింగ్స్ అనేది ఒక మనకి వన్ ఫిఫ్టీ ఓపెనింగ్స్ అనేది ఈ కంపెనీ నుంచి ఇవ్వడం జరిగింది. వెంటనే మీకు జాయినింగ్ అనేది స్పాట్ జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఫ్రీ బస్ ఫెసిలిటీ కూడా కొంపల్లి సుచిత్ర నుంచి కూడా, అలాగే ఇటు మేడ్చల్ కండ్లకోయ లొకేషన్ కూడా మీకు ఫ్రీ బస్ అనేది ట్రాన్స్పోర్టేషన్ అనేది కంపెనీ వారే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు వచ్చి వెంటనే జాయినింగ్ అవ్వాలనుకుంటే ముందుగా నేను ఈ డీటెయిల్స్ ఒకసారి చూడండి. మీరు చేయవలసిన work packing, picking, barcode scanning ఉంటుంది. అలాగే ఇన్వెంటరీ వచ్చిన వారికి ఇన్వెంటరీ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ అలాగే ఫ్రెషర్స్కి ఇద్దరికి కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు.
మీకు అలాగే మీరు చేయవలసిన వర్క్ డ్యూటీ ఎయిట్ అవర్స్ ఉంటుందండి. అలాగే ఇందులో నైన్ అవర్స్ గాను ఉంటుంది కాబట్టి వన్ అవర్ మీకు లంచ్ పీరియడ్ అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. లంచ్ అనేది మీకు ప్రొవైడ్ చేయరు, మీరే తెచ్చుకోవాలి. అలాగే ఫ్రీ రూము, అలాగే ఫ్రీ ఫుడ్ అనేది ఇవ్వరు కంపెనీ వారు, మీరే చూసుకోవాలి. దగ్గరలో హాస్టల్ కానీ రూమ్ కానీ తీసుకొని ఉంటే మీకు సంబంధించి దగ్గరలో ఉన్న హాస్టల్ నుంచి అలాగే బస్సు బస్సు ఫెసిలిటీ అనేది కంపెనీ వారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి అది మాత్రం ఫ్రీగా అనేది ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడి నుంచి వచ్చినా పర్వాలేదు. అలాగే ఏజ్ విషయానికి వస్తే ఎయిటీన్ ఇయర్స్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే thirty years thirty two years వరకు ఈ రిలయన్స్ వేర్హౌస్లో తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే థర్టీ త్రీ థర్టీ ఫోర్ వరకు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెషర్ వారికి థర్టీ టూ ఇయర్స్ వరకు తీసుకుంటారు. ఓకేనా friends, minimum tenth class qualification ఉంటే సరిపోతుంది. అలాగే మీరు Males అండ్ females కూడా ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీరు హార్డ్ వర్క్ మాత్రం ఏముండదండి, సింపుల్ వర్క్ ఏముంటుంది. మీకు సాలరీ విషయానికి వస్తే నైన్ అవర్స్ డ్యూటీ వారికి పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. అలాగే ఓటీస్ కూడా ఉంటాయి. అలాగే మీకు ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ వారికి ట్వంటీ త్రీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఈఎస్ఐ పిఎఫ్ అనేది మీకు ఇంక్లూడింగ్ వేరే ఉంటాయి, మళ్ళీ ప్లస్ ఉంటాయి. అలాగే మీకు ఇన్సెంటివ్స్ రూపంలో కూడా త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ వరకు మంత్లీ ఎర్న్ చేసుకోవచ్చు అండి. ఇద్దరికి కూడా సమాన అవకాశాలు ఉంటాయి. కానీ మేల్స్కి మాత్రం నైట్ షిఫ్ట్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఫీమేల్స్కి డే షిఫ్ట్లోనే ఈ వర్క్ ఉంటుందండి. ఫీమేల్స్కి మాత్రం నైట్ షిఫ్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరగదు. ఇది మాత్రం అర్థం చేసుకోవరు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు హైదరాబాద్కి వచ్చి జాబ్లో జాయిన్ అవుతా అవుతా అనుకుంటే కొంపల్లి లొకేషన్కి వచ్చేయండి. ఇక్కడికి వచ్చాక మీరు జాయినింగ్ అనేది స్పాట్ జాయినింగ్ ఉంటుంది. మీరు వచ్చే ముందు ఒకసారి హెచ్ఆర్ వాళ్ళకి కాన్ కాల్ చేసి కనుక్కుంటే బెటర్ అండి. ఏపీ అండ్ తెలంగాణ లాంగ్ నుంచి వచ్చేవారు వెంటనే కనుక్కోండి. కనుక్కున్న వెంటనే మీకు ఓకే అనుకుంటే, మీకు నచ్చితేనే, జాబ్ నచ్చితే మీకు వాళ్ళ డీటెయిల్స్ చెప్తారు. చెప్తే వాళ్ళ చెప్పిన విధానం నచ్చితేనే వెంటనే అప్లై చేసుకోండి. మీ డీటెయిల్స్ అన్నీ సార్ వాళ్ళకి పంపించేస్తే వాళ్ళు కన్ఫర్మ్ చేసి మీకు కాల్ చేస్తారు. కాల్ చేసిన వెంటనే మీరు రావచ్చు, లగేజ్ తీసుకొని రావచ్చు. కానీ ఇక్కడ మాత్రం ఫుడ్ అకామిడేషన్ మాత్రం ఇవ్వరు మాత్రం మీరు ముందే చెప్తున్నాను. వచ్చాక మీరు హాస్టల్ అయినా రూమ్ అయినా తీసుకొని ఉండాల్సి ఉంటుంది. ఫ్రీ బస్సు మాత్రం కంపెనీ వారే ఇవ్వడం జరుగుతుంది. కంపెనీ మీరు ఎక్కడైతే లొకేషన్లో ఉంటారో ఆ లొకేషన్ నుంచి మినిమం అంటే సుచిత్ర కానీ, కొంపల్లి కానీ, కండ్లకోయ, అలాగే మీకు మేడ్చల్ లొకేషన్, ఈ ఫోర్ లొకేషన్స్ నుంచి బస్ అనేది కంపెనీ వారే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ నుంచి రావచ్చు, వెళ్ళిపోవచ్చు. అప్ అండ్ డౌన్ కూడా మీకు ఫ్రీగా అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు హైదరాబాద్కి వచ్చి ఖచ్చితంగా ఏదో చిన్న జాబ్ చేయాలనుకుంటే దీన్ని ఈ జాబ్ మంచి అవకాశం అండి, సద్వినియోగం చేసుకోండి. చేసుకొని మీరు జాబ్ చేసుకోండి. ఏపీ అండ్ తెలంగాణ నుంచి చాలామంది నిరుద్యోగులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళు హైదరాబాద్కి వచ్చి ఎక్కడెక్కడో కన్సల్టెన్సీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ two thousand three thousand payment చేసి చాలా ఇబ్బంది పడతారు. అక్కడ ఇబ్బంది పడే బదులు మన ఛానల్ని ఒక్క చిన్న సబ్స్క్రైబ్తోని. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ జాబ్ ఇన్ఫర్మేషన్ల కోసం పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.